సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఈరోజు వసంత పంచమి సరస్వతి దేవి పుట్టినరోజు సందర్భంగా సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని నయా నగర్ అంగనవాడి ఒకటి సెంటర్ నందు వాసవి క్లబ్ విజయం ఆధ్వర్యంలో చిన్న పిల్లలకు పలకలు, బలపాలు మరియు తల్లిదండ్రులకు రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ పంపిణీ చేయడం జరిగినది. ఇట్టి కార్యక్రమానికి దాతలు ప్రకాష్ బుక్స్ ఫ్యాన్సీ స్టోర్స్ గెల్లి ప్రకాష్ రావు, శ్రీ విజయకృష్ణ బుక్స్ ఫ్యాన్సీ దేవరశెట్టి చిన్న బ్రహ్మం దాతలకు వాసవి విజయ క్లబ్ తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఇట్టి కార్యక్రమానికి ఆసి పైడిమర్రి సతీషు, జెడ్సీ గుండా ప్రవీణ్, వాసవి క్లబ్ విజయం ప్రెసిడెంట్ జల్ల జనార్దన్ రావు, సెక్రటరీ సోమిశెట్టి సతీష్, కోశాధికారి కనుముర్లపూడి శ్రీహరి పాల్గొన్నారు.
జై వాసవి మాతాకి
జై వాసవి మాతాకి వాసవి మాతాకి జై వాసవి, జై వాసవి,
జై, జై, జై జై వాసవి, జై జై వాసవి.
ఓకేలే.
అందరికీ ఆ వాసవి మాత కన్యకా పరమేశ్వరి తల్లి ఆశీస్సు నుండి పిల్లగాలు మంచి భవిష్యత్తు ఉండాలని మీ కార్యక్రమం సందర్భంగా తెలియపరుస్తున్నాం. అయితే కూర్చున్నాం, ఒక నిమిషం వస్తారు, వస్తారు.
ఇక వస్తారో రారో కానీ
అక్కడ వచ్చారు, కానీ నిండుకుంటుంది, నిండుకున్న ఫోటో తీస్తే మనం
ఏదైనా అవసరం ఉంటే చెప్పండి పిల్లలు, వాళ్ళకి ఏం కావాలో వీడియో తీసినప్పుడు చెప్పండి, ఏదైనా స్లోగన్ ఇస్తాం.
కూర్చున్నాం, కూర్చోండి.
ఇస్తారా మరి? ఇవ్వండి మరి.
ఈ రోజున బాలబాలికలు కనుక అక్షరాభ్యాసం చేస్తే మంచిగా చదువుకున్న వాళ్ళు ప్రయోజకులు అవుతారు, ఉద్యోగాలు కానీ దేంట్లో రాణిస్తారు. ఈ సందర్భంగా కోదాడలో ఉన్నటువంటి ఒకటవ నెంబర్ అంగన్వాడీ కేంద్రం నయానగర్లో ఉన్నది.
అంగన్వాడి
దీని యొక్క టీచరు మహబూబీ గారు, వారి ఆధ్వర్యంలో వాసవి విజయం క్లబ్ జల్లా జనార్దన్ గారు ప్రెసిడెంటు, నేను కోశాధికారి, మిగతా వాళ్ళు ఈరోజు అందుబాటులో లేరు. మేమందరం కలిసి పిల్లలకి పలకలు, బలపాలు, క్యాలెండర్లు పెద్దవారికి పంచుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
బాగుందా?
Nine region nine region Vasavi Vijayan club Kodad.
Vasavi జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు మన సరస్వతి తల్లి వసంత
పంచమి
పంచమి సందర్భంగా, అంటే మన సరస్వతి పుట్టినరోజు సందర్భంగా నయానగరు కోదాడ పట్టణం అంటే నయానగరు ఆ, అంగన్వాడి వన్ అంగన్వాడి వన్ అంగన్వాడి వన్లో చిన్నపిల్లలకి పలకాలు పలకలు బలపాలు, అదే పెద్ద క్యాలెండర్లు కూడా ఆ, క్యాలెండర్ కూడా ఇవ్వటం జరుగుతుంది. పిల్లగాళ్ళు చదువు పరంగానే వాళ్ళ భవిష్యత్తు పరంగానే మంచి ఆ వాసవి మాత తల్లి ఆశీర్వాదం ఆశీస్సులు ఉంచి వాళ్ళు మంచి పొజిషన్ పోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.
సరిపోద్దా?